అందరికీ నమస్కారం. ఎన్నో రోజులుగా దాదాపు 6 నెలలుగా ఎదురు చూస్తున్న పెన్షన్లు అయితే ఇక అక్టోబర్లో రిలీజ్ కానున్నది. వీటి గురించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల గురించి కొత్తగా వచ్చిన అప్డేట్స్ అన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. జనవరి ఫిబ్రవరి ముందు అప్లై చేసిన పెన్షన్లన్నీ కూడా అక్టోబర్ 2వ తేదీన రిలీజ్ చేస్తామని అయితే స్టేట్ గవర్నమెంట్ చెప్తూ ఉన్నది. అంటే ఎవరికైతే 6 స్టెప్ వెరిఫికేషన్లో అప్రూవల్ అయి ఉంటుందో ఆ అప్రూవల్ అయిన పెన్షన్స్ మాత్రము అక్టోబర్ 2వ తేదీకి రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పారు. అక్టోబర్ 2వ తేదీన కానీ రిలీజ్ చేసినట్లయితే నవంబర్ నెలలో మీకు pension తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒక అప్డేట్ అన్నమాట. రెండవ అప్డేట్ ఏమంటే, పెన్షన్స్ ఎవరన్నా ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు 6వ తేదీ నుంచి ప్రతి నెల 15వ తేదీ మధ్యలో ట్రాన్స్ఫర్స్ అయితే పెట్టుకోవచ్చును. పెన్షన్లు ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలి అనుకుంటున్న వాళ్ళు మీరు ఎక్కడైతే సచివాలయ పరిధిలో తీసుకొని ఉంటారో పెన్షన్లు, అక్కడున్న వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి మీరు ఎక్కడికి మార్చాలనుకుంటున్నారో ఆ సచివాలయం యొక్క డీటెయిల్స్ కానీ ఇచ్చినట్లయితే మీకు 6 నుంచి 15వ తేదీ లోపలైతే పెన్షన్లు ట్రాన్స్ఫర్ చేస్తారు. అంటే ముఖ్యంగా మీరు తీసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ ఏమంటే, మీకు ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ చేస్తారో ఆ సచివాలయం పేరు, మండలం పేరు మరియు జిల్లా పేరు, ఇవి మూడు తీసుకొని మరియు మీ pension ఐడి కూడా కంపల్సరీ ఇవ్వవలసి వస్తుంది వెల్ఫేర్ అసిస్టెంట్కి. ఈ నాలుగు కానీ మీ వెల్ఫేర్ అసిస్టెంట్కి మీరు ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మీ పెన్షన్స్ అయితే ట్రాన్స్ఫర్ చేస్తారు. కానీ ఇక్కడ ఇంకొకటి ఇంపార్టెంట్ పాయింట్ ఏమంటే, చాలామంది ట్రాన్స్ఫర్ చేసినప్పటికి కూడా మాకు రాలేదు అని అంటూ ఉంటారు. ఎందుకు ట్రాన్స్ఫర్ అవ్వదంటే, ముఖ్యంగా ఎప్పుడైతే districts out of district transfer పెట్టుకుంటారో, సపోజ్ ఇప్పుడు తిరుపతి జిల్లాలో ఉంటారు, వీళ్ళది ఏ నెల్లూరు జిల్లాకో చిత్తూరు జిల్లాకో pension ట్రాన్స్ఫర్ చేయాలి అన్నప్పుడు ఒక సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ మాత్రమే మారిస్తే సరిపోదు. ఖచ్చితంగా మండల ఆఫీసులో అప్రూవల్ కూడా తీసుకోవాలి. అక్కడ మండల ఆఫీసులో లాగిన్లో అప్రూవల్ అయిన తర్వాత మాత్రమే pension ట్రాన్స్ఫర్ అయితే అవుతుంది, లేకపోతే pension అయితే ట్రాన్స్ఫర్ అవ్వదు. కాబట్టి ముందుగా మీరు అదర్ డిస్ట్రిక్ట్లు మార్చేటప్పుడు ఖచ్చితంగా మీ వెల్ఫేర్ అసిస్టెంట్కి చెప్పి మీరు అదర్ డిస్ట్రిక్ట్ ఆప్షన్లు కూడా అప్రూవల్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మరి ఇప్పుడు మూడవ అప్డేట్ ఏంటంటే, సపోజ్ ఇప్పుడు ఒకరు ఎవరన్నా pension తీసుకుంటుంటున్నారు, ఒక వృద్ధులు కానీ ఎవరన్నా pension తీసుకుంటూ ఉండి వాళ్ళు కానీ చనిపోయినట్లయితే వెంటనే ఆ చనిపోయిన రోజే మీరు ఖచ్చితంగా మీ వెల్ఫేర్ అసిస్టెంట్కి అయితే చెప్పవలసి ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ ఒక బియ్యం కార్డులో భార్య భర్త ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకవేళ కానీ భర్త చనిపోయినట్లయితే భర్త డెత్ సర్టిఫికేట్ కానీ పోయి సచివాలయంలో ఇచ్చినట్లయితే వెల్ఫేర్ అసిస్టెంట్కి వెంటనే డెత్ మార్క్ చేసేస్తారు. డెత్ కానీ మార్క్ చేసినట్లయితే ఆ వచ్చే pension ఆగిపోతుంది. ఆ pension ఆగిపోయిన తర్వాత ఇంట్లో మరొకరికి, ఇంట్లో ఎవరైతే ఉంటారో, ఒకవేళ భార్య ఉన్నట్లయితే భార్యకి వితంతు pension వస్తుంది. ఒకవేళ పెద్దవాళ్ళు ఏజ్ ఎక్కువైన వాళ్ళు కానీ ఉంటే, 60 కన్నా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు ఉంటే వారికి కూడా పెన్షన్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరన్నా ఇంట్లో పెన్షన్లు తీసుకునే వాళ్ళు చనిపోతే వెంటనే మీరు వెల్ఫేర్ అసిస్టెంట్కి తెలియజేస్తే ఇంట్లో మరొకరికి కూడా అవకాశం వచ్చి pension తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అది మూడవ అప్డేట్. దాని తర్వాత ఇప్పుడు కొత్తగా వచ్చి సింగిల్ ఉమెన్ పెన్షన్స్ అంటారు, అంటే ఒంటరి మహిళ పెన్షన్స్. ఒంటరి మహిళ పెన్షన్లు ఇదివరకు 35 ఏళ్ళకే ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు 50 ఏళ్ళు దాటిన వారికి మాత్రమే ఒంటరి మహిళ పెన్షన్లు అయితే ఇస్తున్నారు. మరొక బిగ్ అప్డేట్ ఏమంటే, ఇప్పుడు పెన్షన్లు ఎవరెవరైతే తీసుకుంటున్నారో వారికి ప్రతి ఒక్కరికి అయితే వికలాంగులైతే ఏమి, వృద్ధాప్య పెన్షన్లు కానీ లేదా వితంతు పెన్షన్లు కానీ ఏ పెన్షన్లు అయినా సరే ప్రతి ఒక్క పెన్షన్కి రీవెరిఫికేషన్ అనేది జరుగుతుంది.
అదేవిధంగా ఇంకొక అప్డేట్ ఏమంటే, అంటే చాలామందికి తెలియదు. సపోజ్ ఇప్పుడు మీ ఇంట్లో ఎవరన్నా pension తీసుకుంటూ ఉంటారు. pension ఒకే రైస్ కార్డులో భార్య, భర్త, ఇంకా ఎవరన్నా కూడా ఉండుండొచ్చు, అత్తగారు, మామగారు అలాగా. సపోజ్ ఇప్పుడు భార్యాభర్తలు ఉన్న విషయంలో.
రీవెరిఫికేషన్ జరిగేటప్పుడు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ హిస్టరీ అయితే తెచ్చివ్వమంటారు. ప్రతి ఒక్కరిది డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేయడం కోసమని ఆధార్ అప్డేట్ హిస్టరీ తెచ్చివ్వమంటారు. ఆధార్ అప్డేట్ హిస్టరీ తెచ్చుకోవడం పెద్ద విషయం అయితే కాదు, ఏ ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళినా కూడా ఇచ్చేస్తారు. అక్కడ మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కానీ ఇక్కడ వచ్చే ఇబ్బంది అంతా ఎక్కడంటే చాలామంది వృద్ధులకి లేదా మహిళలకి ఆధార్కి మొబైల్ నెంబర్ అయితే మాత్రం లింక్ అయి ఉండదు. ఎవరికైతే మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండదో వాళ్ళందరూ వెంటనే ఆధార్ సెంటర్లకు వెళ్ళి మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ని లింక్ చేసుకోండి. ఎందుకంటే ఆధార్ అప్డేట్ హిస్టరీ తీసేటప్పుడు మీ ఆధార్ నెంబర్ కొట్టంగానే వెంటనే మీ మొబైల్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఓటీపీ కొట్టిన తర్వాత మాత్రమే మీకు ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది డౌన్లోడ్ అవుతుంది. కాబట్టి ఎవరికైతే ఇంకా ఆధార్ అప్డేట్ హిస్టరీ తీసుకోకుండా ఉంటారో, ఎవరికైతే ఆధార్కి మొబైల్ లింక్ కాకుండా ఉంటుందో వాళ్ళు వెంటనే ఆధార్ సెంటర్లకు అయితే వెళ్ళి లింక్ చేసుకోండి. ఆ మొబైల్ నెంబర్ లింక్ చేయడానికి జస్ట్ ఒక 24 అవర్స్ అంటే ఒక రోజులో ఒక రోజు సరిపోతుంది అనమాట. వన్ డేలో అయితే లింక్ అయిపోతుంది. కాబట్టి ఎవరైతే ఇంకా ఆధార్కి మొబైల్ లింక్ చేసుకోలేదో వాళ్ళందరూ వెళ్ళి వెంటనే ఆధార్కి మొబైల్ నెంబర్ అయితే లింక్ చేసుకోండి. ఇవండి ఇప్పటి వరకు ఎన్టీఆర్ భరోసా పైన ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ ఏమన్నా వస్తే మీకు వెంటనే మా Ucchitha Samacharam యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే తెలియచేస్తాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఈ వీడియోని మీరు 10 మందికి షేర్ చేయడం వల్ల మిగతా పెన్షనర్స్ కూడా అలర్ట్ అయ్యి ఆధార్ అప్డేట్ హిస్టరీ అటువంటివి ఎవరైతే ఇంకా తీసుకోకుండా ఉంటారో వాళ్ళు వెంటనే అయితే తీసుకుంటారు, మొబైల్స్ కూడా లింక్ చేసుకుంటారు. Thank you very much.